Ahmedabad విమాన ప్రమాదానికి కారణాలేంటి? మేడే వాయిస్ కి ఏటీసీ ఎందుకు స్పందించలేదు? అంత ఎత్తులోంచి దూకిన వ్యక్తి ఎలా బ్రతికాడు? విమానంలో ఏ సీటులో కూర్చుంటే సేఫ్? బోయింగ్ ప్లేన్ సేఫ్ కాదని ముందే ఆయన చెప్పారా? అయినా ఎయిర్లైన్స్ ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమాడిందా? బ్లాక్ బాక్సులో పైలట్ చివరి మాటలు అందరినీ కన్నీళ్లు తెప్పించేలా ఉన్నాయా? మొత్తంగా విమాన ప్రమాదానికి ఆ 32 సెకండ్లు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం భారత్లోనే రెండో అతిపెద్ద ప్రమాదం. చర్ఖీదాద్రి విమాన ప్రమాదంలో 349 మంది చనిపోగా ఇప్పుడు అంత మొత్తంలో దాదాపుగా 274 మంది ఈ ఘటనలో మృతి చెందారు. వారిలో 241 మంది విమాన ప్రయాణికులు, సిబ్బంది కాగా ప్రమాద స్థలంలో ప్రజలు కొంతమంది మరణించారు. అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఏ సమయంలో జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఈ నెల 12న మధ్యాహ్నం 1:38 గంటలకు అహ్మదాబాద్ నుంచి Air India Boeing 7878 Dreamliner విమానం లండన్ బయలుదేరింది. అయితే టేకాఫ్ అయిన క్షణాల్లోనే విమానాశ్రయానికి సమీపంలోని నర్సింగ్ కాలేజ్ ప్రాంతం వద్ద కూలిపోయింది. ఈ దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బంది ఉన్నారు. వారిలో ఒక్క ప్రయాణికుడు గాయాలతో బయటపడగా మిగిలిన 241 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక విమానం కూలిన ప్రాంతంలోని బీజే మెడికల్ కాలేజ్ కూడా ధ్వంసమైంది. అందులో దాదాపుగా 33 మంది మెడికోలతో పాటు స్థానిక ప్రజలు కూడా చనిపోయారు. అయితే ఈ ప్రమాదంపై పలువురు సీనియర్ పైలట్స్ పలు సందేహాలు వ్యక్తం చేశారు, చేస్తున్నారు కూడా. మొదటి ఇది బహుశా పక్షి ఢీకొట్టిందని, దానివల్ల రెండు ఇంజన్లు శక్తిని కోల్పోయినట్టు తెలుస్తోంది అంటున్నారు. టేకాఫ్ బాగానే జరిగింది, కానీ గేర్ లివర్ ఎత్తే ముందు విమానం కిందికి దిగడం ప్రారంభించింది. ఇంజన్ శక్తిని కోల్పోయినప్పుడే ఇలా జరుగుతుంది, లేదా విమానం లిఫ్ట్ చేయడం ఆపినప్పుడు జరుగుతుంది. విమానం 11 ఏళ్ల కిందటే తయారైంది కాబట్టి సాంకేతిక సమస్యలు తలెత్తే అవకాశాలు తక్కువ అంటున్నారు మరొకరు. ప్రమాదం జరగడానికి ముందు pilot Sumit Sabharwal air traffic control room ను సంప్రదించారు. మేడే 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 అని 3 సార్లు సిగ్నల్ ఇచ్చారు. ఆ సిగ్నల్ ఏటీసీ రిసీవ్ చేసుకుని కాంటాక్ట్ చేసేలోపై విమానం కుప్పకూలిపోయిందని తెలుస్తోంది. అయితే ఇంతకీ మేడే అంటే ఏంటనే సందేహం చాలా మందికి కలుగుతోంది. విమానయాన రంగంలో మేడే కాల్ అంటే అత్యంత తీవ్రమైన సమస్యలో విమానం ఇరుక్కున్నట్లు సంకేతం. పైలట్ ఈ విధంగా ఏటీసీకి మేడే కాల్ చేస్తే విమానం పూర్తిగా అతని కంట్రోల్ తప్పినట్లు అధికారులు భావిస్తారు. విమానం తీవ్రమైన సమస్యల్లో ఇరుక్కున్నప్పుడు పైలట్లు మేడే అంటూ ఏటీసీకి సంకేతాలు పంపుతారు. ప్రపంచంలోనే ఇది మొదటి 787 డ్రీమ్ లైనర్ ప్రమాదం. డ్రీమ్ లైనర్ చాలా ఆధునికమైన సురక్షితమైన వ్యవస్థలున్న ఎయిర్ క్రాఫ్ట్ అని ఏవియేషన్ నిపుణులు చెబుతారు. కానీ బోయింగ్ 787లో చాలా లోపభూయిష్టమని, అది ప్రయాణికుల ప్రాణాలకు ప్రమాదకరమని ఓ విజిల్ బ్లోయర్ చేసిన హెచ్చరిక ఇప్పుడు మనకు వాస్తవ రూపంలో కనిపిస్తుంది. అయితే అహ్మదాబాద్ ప్రమాదానికి ఒక సంవత్సరం ముందు బోయింగ్ 787 విమానాలలో నిర్మాణ లోపాల గురించి అమెరికాలో తీవ్రమైన ఆరోపణలొచ్చాయి. ఏప్రిల్ 2024లో బోయింగ్ క్వాలిటీ ఇంజనీర్ అయిన శామ్ సలేహ్ పోర్ డ్రీమ్ లైనర్లో ఉత్పత్తిలో నాణ్యతలో లోపాల కారణంగా విమానం పదే పదే ప్రయాణించిన తర్వాత ముక్కలైపోవచ్చని యుఎస్ సెనేట్ ఉపసంఘం ముందు వాంగ్మూలమిచ్చారు. ఆ ఇంజనీర్ చెప్పిన విధంగా లేదా చెప్పిన రీతిలో ప్రమాదం జరిగిందో లేదో తెలియదు, కానీ మొట్టమొదటిసారి జరిగిన 787 ప్రమాదంతో ఈ వాదనకు మాత్రం బలం చేకూరుతుంది. విమానం ఎడమ వైపున ఎమర్జెన్సీ డోరుకు అత్యంత సమీపంలో రమేష్ కూర్చున్నాడు. ఆయన సీటు నెంబర్ 11A. అయితే టేక్ ఆఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే విమానం బీజే మెడికల్ కాలేజ్ భవనాన్ని ఢీకొట్టింది. వెంటనే నేను చనిపోయానని అనుకున్నా, కానీ అలా జరగలేదు. బతికే ఉన్నానని గ్రహించిన నేను ఫ్యూజ్లేజ్లో ఓ రంధ్రం కనిపించింది. నేను కూర్చున్న సీటు బెల్ట్ వెంటనే అన్లాక్ చేసి ఆ రంధ్రాన్ని కాలితో తన్ని అందులో నుంచి బయటకు దూకేశాను. అయితే అది ఎమర్జెన్సీ తలుపా లేదంటే విమానం ఫ్యూజ్లేజ్లో పగిలిన భాగమా అనేది స్పష్టంగా తెలియదు, కానీ నా కళ్ళ ముందే అంతా క్షణాలలో జరిగిపోయిందని రమేష్ చెప్తున్నాడు. తను ఎలా బతికానో కూడా నమ్మలేకపోతున్నానని అంటున్నాడు. ఎయిర్ ఇండియా A1171 విమాన ప్రమాదం దర్యాప్తు మొదలైంది. విమాన ప్రమాదం ఏ విధంగా జరిగిందని దానిపై దర్యాప్తు సంస్థలు దృష్టి పెట్టాయి. బ్లాక్ బాక్స్ ను ప్రమాదం జరిగిన 28 గంటల తర్వాత గుర్తించారు. విమాన ప్రమాద దర్యాప్తుల కోసం ఢిల్లీలో ఉన్న బ్లాక్ బాక్స్ ల్యాబ్లో బ్లాక్ బాక్స్ డేటాను విశ్లేషించనున్నారు. డీజీసీఏ, ఏఏఐబి అధికారులు ప్రమాద సమయంలో ఏటీసీతో పైలట్లు ఏం మాట్లాడారు, ఇటువంటి పరిస్థితుల్లో విమాన ప్రమాదం జరిగింది అన్న అంశాలు వెలుగులోకి రానున్నాయి. ఒక బ్లాక్ బాక్స్ డేటా 24 గంటల నుంచి 48 గంటల్లో విశ్లేషించబడుతుంది. విమానంలో వెనుక మూడో భాగంలో కూర్చున్న ప్రయాణికుల మరణాల రేటు తక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ల్యాండింగ్ సమయంలో తలెత్తే సమస్యల్లో విమానం ముందు భాగం ఎక్కువగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమయాల్లో వెనుక సీట్లను కాస్త సురక్షితంగా ఉంచుతుంది aviation safety researcher Daniel Kwasi Adwescom. ఈ విషయాన్ని సమర్థిస్తూ విమాన నిర్మాణ వైఫల్యం తరచూ ముందు భాగాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుందని వివరించారు. అంతేకాకుండా రెక్కల వద్ద ఉండే సీట్లు సాధారణంగా ఎమర్జెన్సీ డోర్లకు చాలా దగ్గరగా ఉంటాయి. ముఖ్యంగా ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి తలెత్తినప్పుడు 90 సెకండ్లలో విమానం నుంచి ప్రయాణికులు కిందికి దిగిపోవాలనే సమయంలో తొందరగా తప్పించుకునే అవకాశాలుంటాయి.